Hi friends, welcome back to our channel. మరి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలకి కూల్ కూల్గా ఇలా కర్బూజా ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారు. చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక మీడియంగా పండిన ఒక కర్బూజాని అయితే తీసుకోవాలి. దాన్ని నేను చూపిస్తున్నట్లుగా అయితే కట్ చేసేసుకొని అందుట్లో ఉన్న గింజలన్నీ కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఇలా గింజలు అనేవి అన్నీ తీసేసాక అందుట్లో ఉన్న పల్ప్ అంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. కర్బూజా అనేది ఏమీ డ్యామేజ్ కాకుండా ఆ పల్ప్ అంతా కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందుట్లోకి ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు అనేవి పోసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు అనేది వచ్చే వరకు కూడా అయితే బాయిల్ చేసుకోవాలి. పాలు అనేవి మరిగే లోపల మనం కస్టర్డ్ పౌడర్ని అయితే మిక్స్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఒక 3 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. అందుట్లోకి కాచి చల్లార్చుకున్న పాలనైతే అందుట్లో పోసుకొని ఉండలు అనేవి ఏమీ లేకుండా ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం పాలు కూడా అయితే చక్కగా మరిగిపోతాయి. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని అయితే అందుట్లో వేసేసుకొని ఉండలు అనేవి ఏమీ కట్టకుండా అయితే గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక అందుట్లోకి ఒక 5 స్పూన్స్ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కర్బూజా స్వీట్నెస్ బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి. షుగర్ అనేది వేసేసుకున్నాక కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల కొంచెం చిక్కబడుతూ అయితే ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 పొంగులు వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ అనేది ఆపేసుకొని ఈ పాలు అనేవి పూర్తిగా చల్లారే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కర్బూజా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందుట్లోకి ముందుగా మనం పల్ప్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కలను అయితే అందుట్లో వేసేసుకొని వాటర్ అనేవి ఏమీ పోయకుండా మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం చల్లారబెట్టుకున్న పాలనైతే ఇందుట్లో వేసేసుకొని ఇంకొకసారి అయితే మిక్సీ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ చేసేసుకున్నాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న కర్బూజాలో అయితే ఈ పాలు అనేవి అందుట్లో పోసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని కర్బూజా మూత అనేది పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో 7 to 8 hours పాటు అయితే ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలి. ఇంకా 8 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి కర్బూజా అనేది తీస్తే మనకి karbuja icecream అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని డైరెక్ట్గా కట్ చేయకుండా ఒక 10 మినిట్స్ పాటు వాటర్లో వేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. కొంచెం కూలింగ్ అనేది తగ్గాక చాక్ అనేది కొంచెం వేడి నీళ్ళలో ఉంచి తర్వాత అయితే కట్ చేసుకోండి. అప్పుడు మీకు ఈజీగా అనేది కట్ అవుతుంది. ఇలా కట్ చేసేసుకున్నాక ఇంకా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే karbuja icecream అయితే రెడీ ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చినట్లయితే ఈ కర్బూజా ఐస్ క్రీమ్ని అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేసేయండి. Okay, bye friends.